అందరికీ ఆ, నమస్తే. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ, పండుగ వాతావరణంలో భాగంగా వాతంగా జరుపుకుంటున్న ఫార్మసీ ఆఫీసర్ ఆఫీసర్స్ అందరికీ ఆ, శుభాకాంక్షలు. సో ఇది ఎంతో కాలంగా ఎంతో కాలంగా రాష్ట్ర అధ్యక్షులు, సెక్రటరీస్, గౌరవ ప్రెసిడెంట్లు కలిసి సాధించుకున్నటువంటి ఘనతని మేము సహృదయంగా అభినందిస్తున్నాం. సో ముఖ్యంగా మా ఆ రాష్ట్ర అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు మన ఎర్స్ట్వైల్ వరంగల్ జిల్లా నుండి ఉండడమే దీనికి చాలా నేను ఆనందంగా భావిస్తున్నాను. సో ఇవి ప్రయత్నంలో భాగంగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున G O M S number seventeen one ద్వారా ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వీరికి మంచి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు.